స్వాతంత్ర సమరయోధుల పోరాటాలు, త్యాగాలను నేటి యువత స్ఫూర్తిదాయకంగా తీసుకోవాలని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ సూచించారు. అమలాపురంలోని పట్టణంలోని జీఎంసీ బాలయోగి స్టేడియంలో శుక్రవారం నిర్వహించిన భారత 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని జాతీయ జెండాను ఆవిష్కరించి మాట్లాడారు. స్వాతంత్ర సమరయోధుల పోరాట ఫలితంతో స్వాతంత్రం వచ్చిందని చెప్పారు. నయా భారత అనే ఇతివృత్తంతో ఈ ఏడాది వేడుకలు నిర్వహించామన్నారు. అనంతరం పోలీస్ బలగాలు, ఎస్సీసీ స్కౌట్ విద్యార్థులు త్రివిధ దళాల నుంచి గౌరవ వందనం స్వీకరించారు. భారతదేశం సాధించిన స్వేచ్ఛాయుతానికి చిహ్నంగా శాంతి కపోతాలను ఎగరవేశారు. ఈ వేడుకల్లో భాగంగా ఆపరేషన్ సింధూర్ విజయోత్సవాన్ని ప్రతిబింబించేలా సాంస్కృతిక గేయ నృత్య ప్రదర్శనలు ఆహుతులను విశేషంగా అలరించాయి.
Okay, okay.
Honorable Collector, sir. Wonderful occasion, 79th Independence Day celebration. Across India celebrating the date on
Vasamsetti Subhash గారికి take a position on the base of the dais.
श्रीमान सलमान गार्ड आपका निरीक्षण के लिए हाजिर है।
The
స్థానంలో కోనసీమ జిల్లా Guinness Book of World Record లో స్థానం లభించింది. మలికిపురం మండలం గొర్లపాలెం పంచాయతీ గ్రామం కేసునపల్లి గ్రామంలో హ్యాచరీ స్థాపన కోసం 5 ఎకరాల భూమిని మత్స్యకారులు కేటాయించబడింది. రామచంద్రపురం మండలంలో ద్రాక్షారామ గ్రామంలో సుమారు 4 ఎకరాల భూమిని ప్లాటెడ్ ఫ్యాక్టరీ కాంప్లెక్స్ స్థాపన కోసం ఏపీఐఐసి కేటాయించడమైంది. ప్రజల సమస్యల పరిష్కార వేదికగా కార్యక్రమం అధికారులను ప్రజలకు అత్యంత దగ్గరగా చేర్చే ప్రజా సమస్యలను పరిష్కరించడంలో మన జిల్లాలో, రాష్ట్రంలో అగ్ర భాగాన నిలిచింది మన జిల్లా. జిల్లాలో ఇప్పటి వరకు మొత్తం 27,069 ఆర్జీలు అందగా, వాటిలో 25,420 ఆర్జీలు ఆర్జీదారులు అధిక సంతృప్తి స్థాయిలో పరిష్కరించబడ్డాయి. ఖరీఫ్ సీజన్ 2025కు గాను 1,62,941 ఎకరాలు విస్తరణ వరి పంట సాగుతూ ఉంది. ప్రస్తుతం సీజన్లో 52,178 మంది కౌలుదారుల రైతులకు రుణార్హత కార్డులు జారీ చేశాం. ఖరీఫ్ 2025 సీజన్లో మొత్తం 32,887 మెట్రిక్ టన్నుల ఎరువులు అందుబాటులో ఉంచడం అయింది. వ్యవసాయ యాంత్రీకరణ కింద 521 వ్యవసాయ యంత్ర పరికరాలు, 33 వ్యవసాయ డ్రోన్లు కూడా సరఫరా చేయడం జరిగింది. ఈ ఏడాది పెట్టుబడి సహాయం కింద అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకం ద్వారా మొదటి విడతగా 91 కోట్ల రూపాయలతో 1,34,439 మంది రైతుల కుటుంబాలను జమ చేయడం జరిగింది. కొబ్బరి అభివృద్ధి సంస్థ ద్వారా కొబ్బరి తోటల పునరుద్ధరణ పథకం కింద హెక్టార్కి 53,000 రూపాయలు అందిస్తా ఉన్నాం. Layout of demonstration plantation పథకం ద్వారా హెక్టార్కి 35,000 రూపాయలు రాయితీ అందించడం ద్వారా కొబ్బరి రైతులకు వెన్నుదన్నుగా నిలుస్తా ఉంది. కోనసీమ జిల్లా నందలి రైతు బజార్లో రైతులు తాము పండించిన కూరగాయలను గిట్టుబాటు ధర కల్పించడంతో పాటుగా వినియోగదారులకు తక్కువ ధరకే తాజా కాయగూరల్ని రైతు బజార్ల ద్వారా విక్రయించడం జరుగుతూ ఉంది. జిల్లాలో ఆరు రైతు బజార్ల నిర్వహణ ఉన్నాయి. మారుతున్న కాలమాన పరిస్థితులకు అనుగుణంగా శాస్త్రీయ సాంకేతిక మార్పుల దృష్ట్యా గ్లోబలైజేషన్ లో భాగంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా 166 ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాల కంప్యూటరైజేషన్ చేపట్టి పూర్తి చేయడం జరిగింది.